నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. Perfect taste వచ్చేలా టమాటో రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా సింపుల్గా ఈ టమాటో రసాన్ని చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి కర్రీస్ లేకుండానే ఒక ఈ టమాటో రసంతోనే అన్నం మొత్తాన్ని లాగించేస్తారు. కేవలం అన్నం మొత్తాన్ని లాగించడమే కాదండి, గ్లాసుల్లోకి తీసుకుని మరీ తాగేస్తారు ఈ టమాటో రసాన్ని. మరి లేట్ చేయకుండా ఈ టమాటో రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. నాలుగు మీడియం సైజ్ టమాటోలని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు టమాటోలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టుకొని టమాటోలని ఉడికించుకోవాలి. ఈలోపు మనం మరొక ప్రక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులని, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, ఒక టీ స్పూన్ వరకు మిరియాలని వేసుకోవాలి. వీటన్నింటినీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక పది నుంచి పన్నెండు ఎండుమిర్చీలను, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, గుమగుమలాడే రసం పొడి రెడీ అయిపోయింది. ఇలా ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్న రసం పొడి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న రసం పొడిని ఆరు నెలల పాటు నిల్వ చేసుకోవచ్చు. మీరు ఈ రసం పొడికి బదులుగా బయట తీసుకున్న రసం పొడినైనా వాడొచ్చు. దీన్ని రెడీగా పక్కన పెట్టుకుందాం. టమాటోలు చక్కగా ఉడికిపోయాయి. ఈ టమాటోలని ఇంతసేపు ఉడికించాలి అనేది ఏమీ లేదండి. ఈ టమాటోల పై పొట్టు సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టమాటోలని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక ఈ టమాటోలన్నింటినీ కూడా చేతితో మెదుపుకోవాలి. ఇలా చేతితో టమాటోలన్నింటినీ మెదుపుకుంటూ టమాటాలో ఉన్న రసాన్ని అంతటిని నీటిలోకి కలిపేసుకోవాలి. ఈ టమాటోలన్నింటి రసాన్ని నీటిలోకి కలిపేసుకున్నాక టమాటోల పైపొట్టు మరియు గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. ఇందులోకి పులుపుకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. రోట్లోకి ఒక టీ స్పూన్ వరకు మిరియాలని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని దంచుకోవాలి.
దీనిని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో రసంలోకి వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రసం పొడిని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. దీనంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపాక మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, పులుపు ఉన్నాయో లేదో చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టుకొని టమాటో రసాన్ని మరిగించుకోవాలి. ఈలోపు మనం మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నెని పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పులని వేసుకోవాలి. ఇవి వేగాక రెండు మూడు ఎండుమిర్చీలను, కొంచెం కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పోపుని మరుగుతున్నటువంటి టమాటో రసంలోకి వేసుకోవాలి. టమాటో రసాన్ని రెండు మూడు నిమిషాలు మరిగిస్తే చాలండి. ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటో రసం రెడీ అయిపోయింది. ఈ టమాటో రసాన్ని తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. టమాటో రసం తాగడం వల్ల శరీరానికి విటమిన్ సి, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు అందుతాయి. టమాటో రసం శరీరంలోని విష పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. టమాటో రసంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను రక్షించి చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. టమాటో రసం గుండెకి మేలు చేస్తుంది. ఇందులో అధిక మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. టమాటో రసంలో క్యాలరీలు తక్కువగాను మరియు పీచు పదార్థం ఎక్కువగాను ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.